ఇప్పుడు ఆ ఎక్స్టర్నల్ ఫ్యా ఎక్స్టర్నల్ స్ట్రెస్ ఏదో వస్తుంది, అది ఎగ్జామ్స్ వల్ల, లేకపోతే జాబ్ వల్ల, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లం, లేకపోతే బాస్ సతాయిస్తున్నాడు, హస్బెండ్ సతాయిస్తున్నాడు, వైఫ్ సతాయిస్తుంది, ఇటువంటివి వచ్చినప్పుడు కూడా ఆ స్ట్రెస్ వల్ల కూడా బ్రెయిన్ షట్ డౌన్ అవుతుంది. అప్పుడు షట్ డౌన్ అయినప్పుడు ఆటోమేటిక్గా లాజిక్ కోల్పోతాం. లాజిక్ కోల్పోయినప్పుడు పాత మనం ఇల్లాజికల్గా ఉన్నటువంటి కొంతకాలం బలపడి ఉన్నాయి కదా, అవి మళ్ళీ ట్రిగర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ని వీలు ఎక్స్టర్నల్ స్ట్రెస్ని వీలైనంత వరకు కంట్రోల్ ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఎక్స్టర్నల్ స్ట్రెస్ ఎప్పుడైనా పెరిగినప్పుడు కొంత అవసరమైతే కొంత పాజ్ తీసుకుని మెల్లగా డీల్ చేయాలి. అవసరమైతే సెషన్స్ తీసుకోవాలి, లేదంటే మెడిసిన్ కూడా ఒకసారి అవసరం పడవచ్చు. ఆ సిచ్యువేషన్ బట్టి అందరికీ ఒకే రకంగా ఉండదు. సో మెడిసినే అవసరం లేదని మెడిసిన్ అసలు ముట్టుకోనని కొంతమంది, ఇంకా మెడిసిన్ వాడుతున్నాను కొంతమంది చెప్తున్నారు. మరి రెండింటికి ఎట్లా పొందుతారు? వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, గతంలో ఉన్నటువంటి హిస్టరీని బట్టి మెడిసిన్ వాడారా లేదా, అలాగే వాళ్ళ సివియారిటీ ఎంత, అండ్ వాళ్ళ యొక్క ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి, వాళ్ళ ఫ్యామిలీ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళ సపోర్ట్ లేనప్పుడు కనీసం మెడిసిన్తో అన్నా సర్వైవ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత డీల్ చేయగలుగుతాం. మెడిసిన్తో తగ్గదు నిజమే, కానీ మెడిసిన్ అనేది మనకు సహాయం. ఇప్పుడు కర్ర పట్టుకుంటే టైగర్ పారిపోకపోవచ్చు, కానీ కర్ర ఉన్నప్పుడు కొంత కనీసం దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని కొట్టడానికన్నా ఉపయోగపడుతుంది. కాబట్టి దేని పట్ల ఎక్స్ట్రీమ్ లెవెల్ వ్యతిరేకత ఉండొద్దు, అనుకూలత ఉండొద్దు. అక్కడున్న వాళ్ళకున్న పరిస్థితులను బట్టి మనము డెసిషన్ తీసుకుంటూ ఉంటాము. రైట్. దీని తర్వాత మనం లంచ్ చేద్దాము. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ క్వశ్చన్ అండ్ ఆన్సర్ స్టార్ట్ చేద్దాం. రైట్.